Please like, share and subscribe to Jagathi Telugu News.
ఇకపోతే వంశధార నుంచి బాహుదా ఇంటర్లింకింగ్ అనేది ఒక కళ. ప్రతి ఒక్క రైతుకి సంవత్సరానికి రెండు పంటలకు మనం తడి ఇవ్వగలిగితే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల తాలూకా పరిస్థితులు మారుతాయి, స్థితిగతులు మారుతాయి అని చెప్పేసి అదొక పెద్ద ప్రాజెక్టుగా అనుకుని దాదాపు ఆరు వేల ఆరు వందల కోట్లు శాంక్షన్స్ కూడా తీసుకొని దానికి డిపిఆర్ కూడా తయారు చేసినటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ అధికారం మారింది. మారిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు మీరు చూసినట్లయితే ఎక్కడ ఎక్కడ కూడా అభివృద్ధి అనేది పూర్తిగా జీరో. అక్కడ అక్కడ మా టైంలో వచ్చినటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలని కొన్ని టచ్ చేశారు తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఇప్పుడు వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు చేయకుండా కొత్తగా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణకి మొన్న జగన్మోహన్ రెడ్డి సీఎం హోదాలో వచ్చి మకరంపురం దగ్గర ఒక మదర్ ప్లాంట్ ఓపెన్ చేశాడు. ఆయన డెబ్బై శాతం ఎనభై శాతం గ్రామాలకి మీరు మీడియా మిత్రులు దయించి గ్రామాలకు వెళ్ళండి, ఎక్కడైనా పైప్ లైన్కి సంబంధించిన వర్కులు జరిగాయా అని మీరు అడగండి. పైప్ లైన్కి సంబంధించినటువంటి వర్కులు చేయకుండా మీరు అక్కడ ఓపెనింగ్ చేస్తే ఎన్ని గ్రామాలకి ఎన్ని ఇళ్ళకి నీరు వెళ్ళే పరిస్థితి ఉంటుంది? కేవలం ఎన్నికల స్టంట్గా జగన్మోహన్ రెడ్డి ఈరోజు అది చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ఏదో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఓపెన్ చేశాము, ఉద్దానం ప్రజలకు మేము ఏదో మేలు చేశాము అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మేలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంలో వాళ్ళు ఆ రీసెర్చ్ సెంటర్ ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారి టైంలో శంకుస్థాపన చేసినటువంటి ఒక ప్రాజెక్ట్. నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళు పూర్తిగా దాన్ని మర్చిపోయి లాస్ట్ ఆరు నెలల్లో బిల్డింగ్ కట్టాం, అంతా అయిపోయింది, ప్రజలకు న్యాయం జరిగిపోయింది అంటే జరుగుతుందా? మనిషి ప్రాణాలతో కూడా చెలగాటం. అది కాకుండా ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిందంతా ఏంటి అని అంటే కేవలం ప్రజల్ని భయపెట్టారు. వాలంటీర్ వ్యవస్థలను చేతిలో పెట్టుకుని, పోలీస్ వ్యవస్థలను చేతిలో పెట్టుకుని అనేక రకమైనటువంటి హింసలకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఖచ్చితంగా ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, ఈ రాష్ట్రానికి ఒక అనుభవజ్ఞుడు కావాలని ఏ నమ్మకం అయితే ఆ రోజు ప్రజలకి ఉండి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారో అంతకన్నా రెట్టించినటువంటి ఆశ, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రాకపోతే మనం సర్వనాశనం అయిపోతామనే ఒక భయంతో ఈరోజు వాళ్ళందరూ కూడా మరి మార్పు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వస్తుంది. అయితే వచ్చిన తర్వాత కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలను మీరు అడిగినటువంటి ప్రశ్నకి మెయిన్ సాగునీరు ఇవ్వాలి. వంశధార బాహుదా ఇంటర్లింకింగ్ అనేది ఖచ్చితంగా జరిగి తీరాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇస్తే మన జిల్లాలోనే దాదాపు రెండు లక్షల అరవై మూడు వేల ఎకరాలు ఈరోజు ఆయకట్టు స్థిరీకరించడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉన్నటువంటి సమస్యని పరిష్కారం చేసే దిశగా అది ఖచ్చితంగా చేయాల్సినటువంటి అంశం ఉంది. అలాగే మత్స్యకారులకి సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి సమస్యలు మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మత్స్యకార సమస్యలపై సమర శంఖారావం అనే ఒక కార్యక్రమం తీసుకొని ఆ రోజు మత్స్యకారులు అన్ని గ్రామాలకు కూడా నేను తిరిగినటువంటి సందర్భం, అనేక రకమైనటువంటి సందర్భాలు, రాత్రులు అక్కడ పడుకున్నప్పుడు వాళ్ళు పిచ్చాపాటిగా మాట్లాడినప్పుడు వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుభవిస్తున్నటువంటి కష్టాలు, వాళ్ళు వెళ్తున్నటువంటి వలసలు, ఆ వలసలు వెళ్ళటం వల్ల వాళ్ళు కోల్పోతున్నటువంటి ప్రభుత్వ పథకాలు. ఈరోజు ఉదాహరణకి అప్పుడు మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే విధానం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెలకు ఒకసారి పెన్షన్ తీసుకునే కార్యక్రమం పెట్టారు. దీనివల్ల వలసలు వెళ్తున్నటువంటి మత్స్యకారులు ఆ మూడు వేల కోసం రాలేక మళ్ళీ తిరిగి వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు వాళ్ళకి మత్స్యకార భరోసా ఏదైతే ప్రోగ్రాం పెట్టారో అది పదివేలకు పెంచుతున్నాం అని చెప్పి ఇంట్లో ఒక వ్యక్తికి మాత్రమే మత్స్యకార భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితి. ఆ మత్స్యకార భరోసా ఒక్క వ్యక్తికే ఇవ్వడం వల్ల మిగిలిన కుటుంబం అంతా కూడా సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇలా మత్స్యకారులకు సంబంధించినటువంటి సమస్యలు. అలాగే డ్రింకింగ్ వాటర్, ఇంటింటికి పైప్ కనెక్షన్ అని చెప్పి ఏదో ఆర్భాటంగా రెండు మూడు బిల్డింగ్లు ఓపెన్ చేసేసి అయిపోయింది అన్నటువంటి ప్రాజెక్ట్ని ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కూడా తాగునీరు ఇచ్చే విషయంలో శ్రద్ధ పెట్టి మరి ప్రతి ఇంటికి, ఎందుకంటే ఇప్పుడు మేము గ్రామాలు తిరుగుతుంటే ప్రతి గ్రామం కూడా గొంతెండిపోతుంది అని చెప్పి ఆర్తనాదాలతో మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇస్తున్నటువంటి వాళ్ళు ఈ రోజుకి కొన్ని మత్స్యకార గ్రామాల్లో చలవంలో నీళ్లు తాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం రెక్టిఫై చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ సాగునీరు విషయంలో కానీ, మత్స్యకార సోదరుల విషయంలో కానీ, అలాగే ఈరోజు ఇచ్చినటువంటి తాగునీరు విషయంలో కానీ మాకు ఒక ప్రణాళిక ఉంది, ఖచ్చితంగా అవి చేస్తాం. అన్నిటికీ మించి ఇక్కడ బెంతోరియా సమస్య దాదాపు పాతిక వేల కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే, తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళకి నేటివిటీ సర్టిఫికెట్లు ఇచ్చాం. వాళ్ళకి నేటివిటీ సర్టిఫికెట్లు ఇస్తే అవి చదువుకోవడానికి వాళ్ళకి ఉపయోగపడ్డాయి. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నేటివిటీ సర్టిఫికెట్లు కూడా వాళ్ళకి ఇవ్వట్లేదు. కుల ధృవీకరణ పత్రాలు పక్కన పెట్టండి, కానీ నేటివిటీ సర్టిఫికెట్లు కూడా ఇవ్వనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు ఉండటం వల్ల ఎంతమంది పిల్లలు ఈరోజు ఎంసెట్ రేపు ఒక నెల నెల రోజులు పోయిన తర్వాత కౌన్సిలింగ్ జరుగుతుంది, వీళ్ళు ఏ కులం అని చెప్పుకుంటారు? స్టార్లు కొట్టండి అని అంటే ఓసీ అని కొట్టేయండి అని పాపం వీళ్ళు బతిమలాడుకున్నా సరే అక్కడ మీకు ఓసీలో కూడా మీ సబ్ క్యాస్ట్ ఏంటి అని అడిగితే చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. మరి ఇవన్నీ ఎవరు అడ్రస్ చేస్తారు? ఖచ్చితంగా ఆ సమస్య మీద కూడా మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించి గతంలో మేము వన్ మ్యాన్ కమిషన్ వేయించాం. వన్ మ్యాన్ కమిషన్ వేయిస్తే ఆ రిపోర్ట్ బయట పెట్టకుండా కొత్త గవర్నమెంట్ వచ్చి జేసీ శర్మ కమిషన్ అని, అలాగే శామ్యూల్ ఆనంద్ కమిషన్ అని చెప్పి రెండు కమిషన్లు వేసి ఆ రిపోర్ట్ కూడా ఈ రోజు వరకు బయట పెట్టకుండా వాళ్ళని ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని మొన్ననే ఇక్కడ ఉన్నటువంటి బెంతోరియా సోదరులను తీసుకుని వెళ్ళి పిటిషన్ కమిటీకి వెళ్ళి ఆ పిటిషన్ కమిటీలో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్తే ఆ పిటిషన్ లైవ్లో ఉంచడానికి అని చెప్పి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు రిప్రజెంటేషన్స్ మాకు కరస్పాండెన్స్ జరుగుతుంది. ఖచ్చితంగా ఆ విషయంలో కూడా మేము సరైనటువంటి నిర్ణయం తీసుకొని ఆ కుటుంబాలన్నింటినీ కూడా న్యాయం చేస్తాం. నేటివిటీ సర్టిఫికేట్ గతంలో యాజ్ it ఈస్గా ఎలాగిచ్చారో అదే నేటివిటీ సర్టిఫికేట్ వాళ్ళకి అందజేసి పిల్లలు చదువుకు ఇబ్బంది లేకుండా చేస్తానని కూడా మీ జగతి టీవీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి బెంతోరియా సోదరులకు కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి జీడి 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 పిక్కలకు సంబంధించినటువంటి మద్దతు ధర కోసం వాళ్ళు అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి దానికి సంబంధించి మొన్న పలాసలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట ఇచ్చారు. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి మద్దతు ధరకు సంబంధించినటువంటి అంశాన్ని కానీ, మరి ఇక్కడ వాళ్ళు ఏదైతే జీడి జీడిపిక్కలకు సంబంధించినటువంటి పరిశ్రమలు తీసుకొచ్చే కానీ, అలాగే కొబ్బరి రైతులకు సంబంధించి ఇక్కడ ఏదైనా కోకోనట్ పార్క్ లాంటి ఒక ప్రాజెక్ట్ చేయాలన్న ఒక ఆకాంక్ష కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతుల్లో ఉంది. ఖచ్చితంగా అన్ని సమస్యలు, ఎందుకంటే పది సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాను, ప్రతి ఒక్క సమస్యతో నాకు పరిచయం ఉంది, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఏ రకంగా చేయాలో కూడా నాకు పూర్తిగా అవగాహన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ రకమైనటువంటి స్వర్ణయుగాన్ని ఈ ఇచ్చాపురం నియోజకవర్గానికి చూపించానో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా అంతకన్నా ఎక్కువ కష్టపడి ప్రజల సమస్యలు తీర్చడానికి అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తాను.
చివరగా జగతి న్యూస్ ప్రేక్షకుల ద్వారా, టీవీ ద్వారా మీరు పబ్లిక్ ఏం పిలిపిస్తున్నారు రానున్న సార్వత్రిక ఎలక్షన్కి సంబంధించి ఎంపీకి, ఎమ్మెల్యేకి?
అందరికీ నమస్కారం. జగతి మీడియా ద్వారా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నా విన్నపం, ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ రకమైనటువంటి బాధలు పడ్డాం, ఏ రకమైనటువంటి సమస్యలు మనం చూసాం, అభివృద్ధి పూర్తిగా లేనటువంటి పరిస్థితి, సంక్షేమం అరకొరగా అందుతున్నటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా గమనించండి. చెత్త మీద కూడా పన్నులు వేసుకునేంత దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు మన రాష్ట్రం ఉంది. మాట్లాడడానికి అవకాశం లేదు, మాట్లాడితే కేసులు పెట్టారు, బెదిరించారు, భయపెట్టారు, పెన్షన్ తీసేస్తామన్నారు, రేషన్ కార్డు తీసేస్తామన్నారు. పోనీ ఇన్ని భరించినా కూడా మన జీవితాల్లో ఏమైనా వెలుగు నింపారా అంటే ధరల ధరలు భారం, అన్ని రకాలుగా కూడా మనం మోసపోయాం. కాబట్టి ఇది మార్చుకోవాల్సినటువంటి సమయం, మారాల్సినటువంటి సమయం. మరి ప్రభుత్వాన్ని మనం మార్చాలి, మనం మారాలి. ఖచ్చితంగా మన అందరం ఓటుతో వాళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి మీ అందరికీ కూడా అభ్యర్థిస్తున్నాను. మీ అందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటు, రెండు ఓట్లు, ఒకటి ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారికి, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి నాకు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించండి. ఈ ఐదు రోజులు మీరు మార్చగలిగేది ఈ రాష్ట్ర భవిష్యత్. ఈ ఐదు రోజుల్లో మీరు మార్చగలిగేది మన తలరాత. దీన్ని మీ అందరూ కూడా గమనంలోకి తీసుకొని మీ అందరూ కూడా మమ్మల్ని మళ్ళీ ఇంకొకసారి ఆశీర్వదించమని జగతి మీడియా ద్వారా మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను.